Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బంగాళదుంప గ్రేవీ కర్రీ. ఇది చపాతీ, పూరి, అన్నంలోకి అయితే అదిరిపోవాల్సిందే. అంత రుచిగా ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో మూడు నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల వరకు బంగాళదుంపలు తీసుకున్నానండి. పావు కేజీ కంటే ఎక్కువగానే ఉంటాయి. వీటి పై పొట్టు మొత్తం తీసేసి శుభ్రంగా కడిగి ఇలా మీడియం సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. ఇలా తరిగి పెట్టిన ఈ బంగాళదుంపల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. నీళ్ళు లేకుండా ఈ బంగాళదుంప ముక్కలన్నింటినీ కూడా ఆ నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి కొంచెం సాఫ్ట్గా మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు మిక్సీ జార్ని తీసుకొని అందులో బాగా పండిన ఒక నాలుగు టమాటాలని పెద్ద సైజు ముక్కలాగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక పక్కన మనం బంగాళదుంపల్ని వేయించుకుంటున్నాం కదా, చూడండి బంగాళదుంపలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సాఫ్ట్గా ఉండాలి, కొంచెం కలర్ మారాలి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. అదే బాణీని స్టవ్ పైన పెట్టుకొని ఇంకా రెండు స్పూన్ల వరకు నూనె పోసి కొంచెం చెక్క, ఒక నాలుగైదు మిరియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేస్తే ఆ ఫ్లేవర్తో కర్రీ మరింత రుచిగా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకటి లేదా రెండు చిన్న బిర్యానీ ఆకులు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నాలుగైదు ఆకుల కరివేపాకు కూడా వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఉల్లిపాయలు ఇలా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పచ్చి బఠానీని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు పచ్చి బఠానీ వేసానండి. మొత్తం ఒక కప్పు వరకు బఠానీ తీసుకున్నాను. అందులో హాఫ్ ఏమో పక్కన పెట్టేశాను, మిగతా హాఫ్ మొత్తం వేసాను. బఠానీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలతో పాటు బఠానీ కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ని పోపులో వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలను మిక్సీ పట్టిన మిక్సీ జార్లోకే బఠానీని వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పోపులో వేసాము. ఇంకొక హాఫ్ కప్పు మిక్సీలోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇంకొక పక్కన మనం చూడండి ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా సైడ్లకి రిలీజ్ అవుతుంది.
ఒక స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకొని బండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. గ్రేవీకి కొంచెం పలచగానే రెడీ చేసుకోవాలి. బంగాళదుంపలు బఠానీ వేసిన తర్వాత గ్రేవీ తిక్కుగా అయిపోతుంది కాబట్టి కొన్ని నీళ్ళని ఎక్కువగానే పోసి గ్రేవీ ఎక్కువగానే పెట్టుకోవాలి. ఇంకొక పక్కన వేరొక పొయ్యిని వెలిగించుకొని చిన్న పోపు ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు నూనె పోసి మనం ముందుగా బరకగా మిక్సీ పట్టిన పచ్చి బఠానీ పేస్ట్ని అంతా కూడా అందులో వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ గ్రేవీ ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టిన బంగాళదుంప ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. గ్రేవీలోకి వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన మనం బఠానీని ఫ్రై చేసుకుంటున్నాం కదా, బఠానీ ఇలా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బఠానీ పేస్ట్ని అంతా కూడా ఆయిల్తో సహా ఈ కర్రీలో వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాండిపై మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని అంతా కూడా బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి కలర్ఫుల్గా తింటుంటే తినాలనిపించే కమ్మని బంగాళదుంప పచ్చి బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా బంగాళదుంప పచ్చి బఠానీ కాంబినేషన్లో గ్రేవీ కర్రీ ఈ విధంగా రెడీ చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందండి. అచ్చం మనకి రెస్టారెంట్లలో వడ్డించే గ్రేవీ కర్రీ ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతకంటే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సులువుగా రుచికరంగా రెడీ చేసుకున్నాము. మరి మీరు కర్రీ రెసిపీని తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.